నీకైతే జ్ఞాపకాలు ఏం జరిగింది? నమస్కారం. ధైర్యంగా ఉండు, మేము అన్నీ చూసుకుంటాం. ధైర్యంగా ఉండు, ఏం కాదు నీకు. చిన్న ఇబ్బంది ఉంది, అన్నీ చేస్తారు. ధైర్యంగా ఉండు, నేను అన్నీ చూసుకుంటా.
అవును.
నేను నేరుగా పర్యవేక్షిస్తాను, అన్నీ చూస్తున్నాను.
అవును సార్.
అందుకే ఇక్కడికి వచ్చాను మీకు ధైర్యం చెప్పడానికి. నువ్వేం అధైర్యపడదు, నేను చూసుకుంటాను.
Okay sir.
పిల్లలు ఏం చేస్తారు?
నేను సిక్స్త్ క్లాస్, ఫోర్త్ క్లాస్ చదువుతాను.
ఆరు నాలుగు.
అవును సార్.
ఏ ఊరు మా మీది?
నాది ఎలకోట సార్, ముందరది గాజువాక సార్.
హైదరాబాద్.
అవును సార్. వాళ్ళు వెళ్తున్నారు కదా మా.
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను. దురదృష్టం జరిగింది, ధైర్యంగా ఉండు.
అవును.
అది రాకుండా చూసుకుంటాను. ఏం చేయాలని మీకు లాక్కొని అన్నీ చేస్తాను.
సరే సార్.
అంతా బాగానే చూస్తున్నారు ఇక్కడ?
బాగానే చదువుతున్నాను సార్.
ఏ ప్రాబ్లమ్స్ లేవు కదా?
లేదు సార్, బాగానే.
ఓకే, ధైర్యంగా. ఎట్లా ఫీల్ అవుతున్నావు?
డార్క్గా ఉంది.
ఏం కాదు, అన్నీ బాగా అవుతాయి. నువ్వు నార్మల్గా ఉంటావు. నేను డాక్టర్స్ అన్నీ చెప్పాను, అందరూ జాగ్రత్త చూసుకున్నారు నిన్ను, బాగానే చూసుకున్నారా? జరిగింది దురదృష్టంగా, ధైర్యంగా ఉండు. నీ ధైర్యం అవసరం. నీకు ఏం ప్రమాదం ఏం లేదు. చిన్న చిన్నవన్నీ ఇది చేయాలి, చేస్తారు. బాగా అయ్యే వరకు నేను సమీక్ష చేస్తాను. నీకు అన్నీ అయినాక ఇంటికి పంపిస్తాను, సరేనా? ధైర్యంగా ఉండు. నువ్వు ధైర్యంగా ఉండాలి. నీకు కావాల్సినదే ఇప్పుడు. మనం అన్నీ నేను చేపిస్తాను, ఎంతైనా ఖర్చు పెడతాం, నువ్వేం భయపడద్దు, ఏం కాదు, బాగున్నావు. ఈ ధైర్యమే పెట్టుకో. నువ్వు ఒకటేసారి ఆలోచించు, నువ్వు రికవర్ అవుతున్నావు అంతే. నువ్వు రోజులు అంతే, మళ్ళీ మామూలై నువ్వు బయట తిరిగి మళ్ళీ నువ్వు పని చేసుకుంటావు. అయితే ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండవు. ఉండు, నీకేం కావాలో అన్నీ చేస్తాం. చేసి మళ్ళీ మాట్లాడి అందరూ చేస్తున్నారు, ఐదు లక్షలు ఇచ్చి అన్నీ చేస్తున్నారు. ధైర్యంగా ఉండు, ఏం అధైర్యపడదు. ఎంత ఖర్చు అయినా పెడతాం. ధైర్యంగా ఉండి ఏం కాదు, తొందరలో ఇంటికి పోవచ్చు. ధైర్యంగా ఉండు, అన్నీ చూసి పంపిస్తాం. ధైర్యంగా ఉండు. చిన్న చిన్నవి అంటే అన్ని ట్రీట్మెంట్ అయినా నువ్వు వెళ్ళిపోవచ్చు. నువ్వు ముందు నువ్వు ధైర్యంగా ఉండు. ఎక్కడ అధైర్యపడకూడదు, ఏదో జరిగిందిరా అని బాధపడకు. అవన్నీ మేము చూసుకుంటాం. జరిగింది దురదృష్టం, కానీ మేము అందరం అండగా ఉన్నాం. ప్రభుత్వం నీతో ఉంటుంది. అన్నీ చేసి పెడతాను, ధైర్యంగా ఉండు. ఏ ఇబ్బంది లేకుండా చూస్తాం, ఓకేనా?
ఇద్దరు ఆడపిల్లలండి, ఇద్దరు ఆడపిల్లలు.
నేను అన్నీ చేస్తానమ్మా, చదివిస్తాం, అన్నీ చేద్దాం, ధైర్యంగా ఉండండి. ఒక మాట అమ్మా, ఒక్క తల్లి ఒక్క నిమిషం.
ఒక్క ఒక్క నిమిషం, మనుషుల్ని తేలేము. దురదృష్టం జరిగింది, జరగరాని సంఘటన జరిగింది. భవిష్యత్తులో కూడా జరగకుండా కూడా చూసుకుంటాను. కానీ ఇది మన చేతుల్లో లేదు. అందుకే మీ అందరికి ఒక్కొక్కరికి ఒక కోటి రూపాయలు ఆర్థిక సహాయం చేసి మీ పిల్లలు కూడా చదివించే బాధ్యత, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటా.
మా కొడుకు ఆధారమైన బతుకుతుందండి, ఇద్దరు ఆడపిల్లే.
మీరే సార్ ఏదైనా సరే న్యాయం చేయాలి సార్. మీరు ఏదైనా సరే మా కుటుంబానికి మీరే సాయం చేయాలి సార్.
ఇద్దరు ఆడపిల్లలే నాయన.
మీకు తప్ప ఇంకా మరి ఇంకా మనకి ఎవరు దక్కలేదండి.
నేను చేస్తాను.
మీరే చూడాలండి.
మీకు నా విషయం తెలుసు కదా, ఏం చేయాలి?
అదేండి అదేండి మీరు మిమ్మల్ని నమ్మకం అండి, అంతేనండి.
రా.
యాజమాన్యం చర్య తీసుకో, యాజమాన్యం చర్య తీసుకో.
యాజమాన్యమే చర్య తీసుకోవాలి సార్.
ఈ ప్రమాదాలు గడిగడికి అవుతున్నాయండి. యాజమాన్యం చర్య తీసుకోవాలి సార్.
వాళ్ళ పైన కూడా యాక్షన్ తీసుకుంటాను, అది కూడా వెరిఫై చేస్తున్నాను. మళ్ళా భవిష్యత్తులో కూడా సేఫ్టీ ఆడిట్ కూడా పెడుతున్నా. ఏం చేయాలో భవిష్యత్తులో జరగనీయకుండా చేశానికి ఐదేళ్లు సర్వనాశనం చేసేసారు. దాని పర్యవసానం ఎన్ని జరుగుతున్నాయి. ఏ ఊరు ఏ ఊరు
అమలాపురం దగ్గర
యజమాని సమాచారం కూడా చెప్పలేదు,
సార్. మా పాప పచ్చి బాలింతరాలండి, మూడో నెల మా పాప గేట్ దగ్గరికి వెళ్ళారు సార్, గేట్ దగ్గర.
సమాచారం కూడా చెప్పలేదు.
ఏమో చెప్తున్నాం.
సతీష్ సార్, మా హస్బెండ్ చనిపోయారు సార్. టూ ఇయర్స్ అయింది సార్ మ్యారేజ్ అయ్యి. ఆయనే సార్ మాకు ఆధారం. అలాంటి లేరు సార్.
నువ్వే నువ్వేం చదువుకున్నావు?
నేనేం చదువు టెన్త్ క్లాసే సార్.
ఏం చేయాలో నేను చేస్తానమ్మా. నేను
మా పాప గెలిపించుకున్నాం కదా సార్, మాకు న్యాయం జరగాలని చెప్పి.
చేపిస్తాను, తప్పకుండా చేస్తాను. నేనే వచ్చాను కదా, వచ్చాను. మీ దగ్గర నుంచి వాస్తవాలు తెలుసుకోవాలి, మీ కష్టాలు చూడాలని వచ్చాను. నాకు వదిలిపెట్టండి, నేను చేసి పెడతా. మళ్ళీ మాట్లాడతా. మీ చనిపోయిన పదిహేడు కుటుంబాలు ఆదుకునే బాధ్యత నాది. ఒక కోటి రూపాయలు ఇస్తున్నా, ఇప్పుడు ఒక కోటి చెక్ ఇస్తాను. తర్వాత కూడా ఏం చేయాలి నేను చేసి పెడతాను. తమ్ముడు కానీ వదిలే. అందరికీ నమస్కారాలు. ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఇంత మునుపు కూడా హాస్పిటల్లో మాట్లాడాను. ఇక్కడ చనిపోయిన వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించాను. వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు. కానీ ఆ కుటుంబానికి చనిపోయిన వారి కుటుంబ సభ్యులు లేకపోతే ప్రతి ఒక్క కుటుంబానికి చనిపోయిన వాళ్ళకి ఒక కోటి రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నాం. తీవ్రంగా గాయాలైన యాభై లక్షలు ఇస్తున్నాం. లైట్ గా గాయాలైన వారికి ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం. దీంతోనే సరిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి. ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు.
పిల్లలు ఉన్నారు. ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉన్నారు వాళ్ళందరూ. వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేయగలుగుతాం ఆలోచిస్తున్నా. అన్ని విధాలు ఆదుకుంటాం. ఇక్కడ మా ఆఫీసర్లు కూడా నేను చెప్పాను, వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యుడు చనిపోయి మార్చురీలో ఉన్నప్పుడు వాళ్ళు గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కల్పించాలి. అది కూడా నేను కల్పించమని చెప్పాను. నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు, కొంతమంది చెప్పలేని కూడా చెప్పారు. అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం. ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం. నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితుల్ని పరామర్శించి ప్రాణాలకు విలువ ఇవ్వాలి, తర్వాతనే ఫ్యాక్టరీ వాస్తవాలు చూస్తాను. సేఫ్టీ ఆడిట్ ఉండాలి, ఇవన్నీ కూడా పకడ్బందీగా ఉండాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఏమేం చేయాలో అన్ని చర్యలు తీసుకుంటాం.
సార్, మార్చురీకి కుటుంబ సభ్యులను అనుమతించట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సార్. మార్చురీలోకి ఎవరిని అభ్యర్థించట్లేదు సార్. లోపల కూడా మార్చురీ లోపలికి ఎవరిని కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు అంట చూడడానికి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు
మార్చిరి కరెక్ట్ కాదు కదా, వాళ్ళకు ఉండే రూల్స్ ఉంటాయి. నాకు బాధ, వాళ్ళ బాధ నాకు అర్థమైంది. నేను చెప్పా కదా, అది కూడా చెప్పాను, నేను క్లియర్గా ఇస్తాను. దాని సెకండ్ థాట్
సార్, ఈ సమయంలో కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు.
దాన్ని కూడా అరేంజ్ చేస్తాను.
సార్, సీఎం గారు,
నేనే పెడతా పెడతా
సీఎం గారు, సీఎం గారు,
సార్. ఇందాక బొత్స
ఓకే.
ఈ సమయంలో కూడా బొత్స లాంటి నేతలు విమర్శలు చేస్తున్నారు ప్రభుత్వం పైన.
వాళ్ళు విమర్శలు చేస్తారు, ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం అనేది వాళ్ళ చేతకాంతనం. ఎవరు బాధ్యులు దీనికి? మీరే బాధ్యతలు. నేను వచ్చి అరవై రోజులైంది. మీ చేతగాని అసమర్థ వల్ల వ్యవస్థలు కూలిపోయిన దానివల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అది వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు. ఏదో శవాల కాడ పైసలు ఏరుకునే రకం వీళ్ళంతా. ఏంటి మాట్లాడేది? ఏంటి సంఘటన? ఏంటి ఎక్కడ జరిగింది? ఎందుకు జరిగింది?
సమయంలో కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు.
దాన్ని కూడా అరేంజ్ చేస్తారు.
సార్, సీఎం గారు,
నేనే పెడతా పెడతా
సీఎం గారు, సీఎం గారు,
సార్. ఇందాక బొత్స
ఓకే.
ఈ సమయంలో కూడా బొత్స లాంటి నేతలు విమర్శలు చేస్తున్నారు ప్రభుత్వం పైన.
వాళ్ళు విమర్శలు చేస్తారు, ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం అనేది వాళ్ళ చేతకాంతనం. ఎవరు బాధ్యులు దీనికి? మీరే బాధ్యతలు. నేను వచ్చి అరవై రోజులైంది. మీ చేతగాని అసమర్థ వల్ల వ్యవస్థలు కూలిపోయిన దానివల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అది వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు. ఏదో శవాల కాడ పైసలు ఏరుకునే రకం వీళ్ళంతా. ఏంటి మాట్లాడేది? ఏంటి సంఘటన? ఏంటి ఎక్కడ జరిగింది? ఎందుకు జరిగింది? వాళ్ళని ఆదుకునేది పోయి అన్ని చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఇలాంటి తప్పుడు పనులు చేయొద్దు. Thank you.